హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో పెట్టక. కొంచెం ఇంకా మంత్లీ ప్రాబ్లం, అలాగే రెస్ట్ టైం అనమాట. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే ఏమి కూడా తీయలేదు. ఈరోజైతే బెడ్షీట్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. చక్కగా ఇల్లులన్నీ అంతా కూడా డీప్ క్లీన్ చేసేస్తా ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే ఉదయాన్నే వేడి నీళ్ళలో బెడ్షీట్లు అయితే నానబెట్టానండి. ముందు రోజు ఒకటి ఉతికేసాను అనమాట. ఈ వర్షాకాలంలో వాషింగ్ మిషన్ ఉండబట్టి చాలా వాటికి బెస్ట్ అయిందండి. అలాగని మనము ఈ బెడ్షీట్ని డైరెక్ట్గా వేసేసామంటే అస్సలు తిరగదనమాట. దాంట్లో మనం ఒక 2-3 సార్లు చక్కగా వేడి నీళ్ళలో నానబెట్టి బాగా వాష్ చేసి, అంటే ఇంకా పైకి ఎలాగూ లేపలేం కాబట్టి కాళ్ళతోటైనా సరే మర్దనలాగా చేసి బాగా తొక్కి జాడించేసుకొని చక్కగా కాసిన నీళ్ళు ఓడిసిపోయినాక దాన్ని డ్రైకి వేసుకోవచ్చు అనమాట. డ్రై వేసుకున్నా కానీ అది మళ్ళీ ఒకసారి జాడించిన తర్వాతే డ్రై వేసుకుంటుంది. దానికి సరిపడా వాటర్ మాత్రమే పోసుకుంటుంది అనమాట. హెవీ వాటర్ పోస్తే అది మళ్ళీ దానికి మించి వెయిట్ అయిందంటే అది కదలదు అనమాట. వాషింగ్ మిషన్ అది ఎటు కదలదు, ఇంకా ఆగిపోయి కదలకుండా ఉంటుంది. ఆ ఒక్క బెడ్షీట్ అయితే ఈజీగా వేసుకోవచ్చు. అలాగే చాప కూడా చాలా కొంచెం దుమ్ముగానే ఉంది, మరీ అంత ఎక్కువ దుమ్ము లేదులేండి. ఒక రకమైన దుమ్ము, డస్ట్ కింద పడుకునేది కదా, అయినా ఫ్లోరింగే కాబట్టి మరీ అంత దుమ్ము లేదులే. ఇంకా సరే ఎలాగో అన్నీ క్లీన్ చేయాలి కదా అని చెప్పేసి చాప బెడ్షీట్ అవి రెండేనండి నేను యూజ్ చేసేది కూడా. ఎక్కువగా ఏమన్నీ వేసుకొని వాడను అనమాట. ఎందుకంటే ఇలాంటప్పుడు కొంచెం ఇబ్బంది అయిపోద్ది. అన్నీ కూడా వాడామంటే మనం టైంకి వర్షాలు మొదలయ్యి తుఫాన్ అనో ఏదో ఒకటి చల్లగా ఉంటుంది వాతావరణం. ఇక్కడ ఉండే మామూలుగా బెంగళూరులో ఉండే చలికే పెద్ద పెద్ద రగ్గులు అయితే తప్పనిచ్చి నార్మల్ బెడ్షీట్లో కళ్ళు కప్పుకొని నిద్ర అస్సలు రాదనమాట. చలికి ఎక్కడెక్కడ నీళ్ళకపోతాయి ఒంట్లో అవయవాలన్నీ. అందుకని చెప్పి పెద్ద పెద్ద రగ్గులే వాడుతూ ఉంటాయి కదా. చక్కగా దాన్ని జాడించేసి డ్రైకి అయితే వేసేసాను. అంటే ఒకసారి ఉతికి డ్రై అయిపోయింది అనమాట. తక్కువ వాటరే పెట్టేసాను అనమాట. ఈలోపు ఇల్లు మాపు పెడదామని శుభ్రంగా కసులన్నీ చిమ్మేసుకొని ఒక సైడ్ నుంచి అంతా కొంచెం పసుపు ఉప్పు అనమాట మీకు చూపించింది. నీళ్ళలో వేసుకొని ఇల్లు మాపు పెట్టుకుంటే కొంచెం నీట్గా హైజెనిక్గా ఉంటుంది. అందులో నేను ఎక్కువ లైజాలు డెటాల్ అలాంటివి ఏం కూడా యూజ్ చేయను. ఎప్పుడో ఒకసారి ఏదన్నా ఆయిల్ మరకలు అవి ఏమన్నా పడ్డాయి అవసరము అనిపిస్తే కొంచెం లైజాల్ వేస్తాను, కానీ లేదంటే ఒట్టి నీళ్ళతోటి మాపు పెట్టేస్తాను అనమాట. కొంచెం కళ్ళుప్పు వేసేసుకొని అదే బెటర్గా అనిపించిద్దండి నాకు, ఎందుకనో తెలీదు. ఈ లైజాల్ వేసి క్లీన్ చేసినా ఏది క్లీన్ చేసినా ఈ ఫ్లోరింగ్ పైన అదొక నీచు వాసన లాగా అనిపిస్తూ ఉంటుంది. ఒట్టి నీళ్ళతో మాపు వేసిన రోజైతే నార్మల్గా ఉంటుంది. ఈ రెడ్ ఎక్స్ వేసి అంటే ఇల్లు ఫ్లోరింగ్ నల్లగా కాకుండా రెడ్గా కనపడడానికని రెడ్ ఎక్స్ వేసాం కదా సిమెంట్లో, దాని ఎఫెక్ట్కో ఏమో తెలీదు, ఏదైనా లైజాల్ కానీ ఏదైనా వేసి క్లీన్ చేసామంటే మనకి కోడిగుడ్డు కానీ పగిలిపోతే నీసు వాసన వస్తుంది చూడు, అలా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకని ఎక్కువ నేను ఒట్టినీళ్ళతోటే క్లీన్ చేసేసుకొని తుడుచుకుంటూ ఉంటాను అనమాట. ఆ పైన అవన్నీ కూడా తీయలేదు, పోయినసారి అన్నీ తుడిచి పెట్టానండి. ఇంకా మరీ అంత దుమ్ముగా ఏం లేవులే అని చెప్పి కింద రూమ్ మట్టుకి అన్నీ కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నాను అనమాట. చక్కగా ఫ్రిడ్జ్లు కూడా ఒకసారి తుడవాలండి, కొంచెం ఒక నెల రోజులు అయిపోయింది. నెల నెల తుడవాలి అక్క అంటే అవసరం లేదు, కానీ మనం వస్తువులు పెట్టి దాన్ని వాడే విధానాన్ని బట్టి, మనకు దుమ్ము పడే విధానాన్ని బట్టి మనం క్లీన్ చేసుకుంటే బెటర్ అండి. ఇంకా అలాగే అవన్నీ చిమ్మి తుడిచేసుకునే లోపు ఈ బెడ్షీట్ అయితే డ్రై అయిపోయింది అనమాట. చక్కగా అసలు ఇంకా మనం తీసుకెళ్ళి కప్పుకోవచ్చు అన్నంత పొడిగా అయితే పిండేసిందండి. అసలు ఎంత లైట్ వెయిట్గా అయిపోయిందో, దేవుడు బతికిచ్చావులే ఈ వర్షానికి అనుకున్నాను అనమాట నేనైతే. అంటే నార్మల్ బెడ్షీట్లు కూడా పిండుతున్నాయి, కానీ అవైతే అంత వెట్టుగా అవ్వట్లేదు. ఇది ఆల్రెడీ స్పాంజ్ లాగా ఉంటాయి కదా బెడ్షీట్లు, అందువల్ల క్లీన్గా అయిపోయినాయి, గంటకే ఆరిపోయినాయి అండి ప్రశాంతంగా. ఈ బయట కూడా ఈ రోలు పెట్టి పచ్చడి నూరుతాం కదా, ఈ రేకు దగ్గర పొయ్యి దగ్గర ఈ బయట సైడ్ అయితే ఆ పచ్చడి మనం నూరినప్పుడల్లా ఆ పచ్చడి చిటుకులు ఎగిరి పడుతూ ఉంటాయి కదా, అవి అంటే ఒకసారిగా మనకు కనపడవండి, చిన్న చిన్న చిటుకులు చిన్న చిన్న చిటుకులు అలాగే వదిలేసి అవి ఒకలాంటి బూజు ఏర్పడి నల్లగా అయిపోయి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా వీటిని కూడా ఎక్కువగా అయిపోయినప్పుడల్లా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మీకు ఎప్పుడు షేర్ చేయలేదు కదా, అదైతే ఈరోజు చూపిస్తున్నాను అనమాట. కొంచెం అంతా లైజాల్ లిక్విడ్ వేసి బట్టల బ్రష్తో రుద్దేస్తాను నేను. చేతులు అయితే అసలు రుద్దనండి, ఎందుకంటే అది రేక్ కదా, ఏమాత్రం మిస్టేక్ జరిగి చేతులు తెగినా మనం చేసే పనులన్నిటికి కూడా చేతులు మంటలు పుడుతూనే ఉంటాయి అన్నమాట. శుభ్రంగా కాస్తంత లైజాల్ వాటర్ చల్లేసి ఒక 5 నిమిషాలు నానిపోయిన తర్వాత బ్రష్తో రుద్దేసామంటే శుభ్రంగా దానికి ఉన్న దుమ్ము కానీ ఆ పచ్చడి మరకలు కానీ అవంతా పోయి నీట్గా ఉంటుంది. ప్లస్ మనకి మెయిన్గా స్మెల్ రాదనమాట, అక్కడ ముక్క వాసన లాగా బూజు వాసన అట్లా అయితే రాదు. ఏదైనా పచ్చడి చిటికలే కాబట్టి అవి కొన్ని రోజులకి ఏమవుతాయి అంటే బూజు వచ్చేస్తే ముక్క వాసన అనమాట. ఆ చుట్టుపక్కలంతా కూడా కూర్చోలేకుండా అయిపోయిద్ది దాన్ని అలాగే వదిలేస్తామంటే. అలాగే రోలు కూడా అండి కిందనే ఉంటుంది కదా, మనం రెగ్యులర్గా నీళ్ళు పోసి కడిగేటప్పుడు ఎంతో కొంత దాని కిందకి దుమ్ము పోయిద్ది, ఆ దుమ్ము మీద నీళ్లు పోయి అదంతా కింద బేరకపోయిద్ది. అలాగే పైన కూడా అంత నునుపుగా లేదు కాబట్టి గతుకులు గతుకులుగా ఉంది కదా రోలు, ఆ హోల్స్లలో మనం ఆయిల్ వేసే కదా పచ్చళ్ళు అన్నీ వేయించేది, అవి నూరినప్పుడు ఏమవుద్ది అంటే ఆయిల్ జిడ్డు ఎక్కడో చోట కొంచెం పేరుకొని పోయిద్ది అనమాట. అందుకని చెప్పి నేను లైజాల్ వాడతానండి, సోప్ కంటే కూడా లైజాల్.
కొంచెం చల్లుకొని ఆ బ్రష్తో రుద్దేశామంటే ఆ గాలి దుమ్ము, ఆయిల్ జిడ్డు, పేరకపోయిన మసి అదంతా కూడా చక్కగా ఇలా క్లీన్ చేసుకొని రుద్దేసుకున్నామంటే నెలకు ఒకసారైనా సరే నీట్గా ఉంటుంది. అంటే రెగ్యులర్గా చేయని అవసరం ఉండదు, అలాగని అంతగా కనపడదు కాబట్టి వారం 10 రోజులకు ఒకసారి ఇలా చూసారు కదా ఎంత మురికి పెట్టేసిందో అంత మట్టి ఆ రోలుకి అడుగు భాగాన్ని కూడా, రోలు ఒక సైడ్ కొంచెం వాలుగా ఉంది, ఈ చిన్న చెక్క ముక్కనైతే పెట్టి దాన్ని లెవెల్గా ఉంచుతాను అనమాట. మనం సరేలే ఒక చోట ఫిక్స్గా ఉంచేసి దానికి కాస్త సిమెంట్ వేసి సెట్ చేపిద్దాం అనుకుంటే రేపు మళ్ళీ ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అయిద్ది కదా, అందుకని నేను అటు ఇటు జరిపి పెట్టుకుంటూ ఉంటాను. ఇంక పొయ్యి కానీ ఆదివారం అయిపోయింది, సోమవారం కూడా అయిపోయింది. ఇంకా నాన్ వెజ్ అవి చేస్తూ ఉంటాం కదా పిల్లలకి, ఎలాగో నాకు కూడా కంప్లీట్ అయిపోయింది టైం అని చెప్పేసి చక్కగా లైజాల్ వాటరే కాస్త చిమ్మి బాగా రుద్దేశాను అనమాట. ఆదివారం ఎక్కువ వంటలు చేస్తాం కదండి, దోశలు కానీ ఏవో ఒకటి పిల్లలకి ఆయిల్ జిడ్డు మరకలు పడతాయి అన్నమాట. మనం వట్టి నీళ్ళతో పోసి కడిగామంటే ఆ బూడిద మాత్రం వస్తుంది, మిగతా మట్టి అంతా అలాగే మిగిలిపోయి కాళ్ళకు అంటుకుంటూ ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం లైజాల్ వాటర్ తోటే బ్రష్ చేసి రుద్ది అదంతా నీట్గా కడిగేసి మనీ ప్లాంట్కి కూడా కొన్ని నీళ్లు చల్లి శుభ్రంగా అదంతా ఒక అరగంట టైం అయితే పట్టింది అనమాట. బెడ్షీట్లు అవన్నీ ఆరేసినాక ఈ బయట పని అయితే మొదలు పెట్టాను. ఇంకా తులసి కోట అవన్నీ అయితే ఉండింది, తులసమ్మ దగ్గర అవన్నీ మొక్కలు సైడ్కి పెట్టి అంతా క్లీన్ చేయాలి. అంతా ఒకే రోజు అంటే లేట్ అయిపోయిద్ది అని చెప్పి ఓన్లీ ఈ ఫ్లోర్ క్లీనింగ్ మాత్రం చేసుకున్నాను. పొయ్యి దగ్గర కానీ ముఖ్యం కాబట్టి పొయ్యి దగ్గర రోలు అవంతా క్లీన్ చేసి నీట్గా కడిగేసి తలస్నానం చేసుకొని ఇంకా టీవీ ఆన్ చేసి, టీవీ మీలో ఎంతమందికి అలవాటు ఉందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఈటీవీ ఒకటే ఉదయం పావుతక్కువ 5 గంటలకి స్టార్ట్ చేస్తే 9 గంటల దాకా మార్చకుండా చూస్తానన్నమాట నేనైతే. ఉదయాన్నే మనకి రాశి ఫలాలు మంచి రోజు అవన్నీ చెప్పిన తర్వాత అన్నదాత, ఈటీవీ న్యూస్, ఇంకా మనకి తర్వాత మళ్ళీ రాశి ఫలాలు వస్తాయి. ఆ తర్వాత ఇలాగా షిరిడి సాయి, జై గణేష సీరియల్ ఇవి అయిపోయేదాకా కంప్లీట్గా మార్చకుండా ఈటీవీనే మోగుతూ ఉంటుందండి నా పనులన్నీ అయిపోయిన దాకా కూడా. ఇక్కడ నేను శంకుచక్ర దీపాలు అవన్నీ కూడా పెట్టాను కదా, అవన్నీ కూడా క్లీన్ చేసి ఇంట్లో కొంచెం ఆవు పంచకం చల్లుదామని చెప్పి, ఇవైతే నాటు ఆవి అండి. బయట పెడితే భయంకరమైన వాసన వచ్చేసిద్ది అనమాట, అంత ఘాటుగా ఉంటుంది. ఆ వాసన మనం తట్టుకోలేమని చెప్పి నేను చిన్న చిన్న థమ్స్అప్ బాటిల్లో పోసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. కొంచెం కూలింగ్ ఉండడం వల్ల మరీ అంత ఘాటుతో అయితే రావు. ఇంకా అప్పుడప్పుడు తులసి చెట్లు కూడా కొంచెం వాటర్ అవి మిక్స్ చేసి వేస్తూ ఉంటాను అనమాట. తులసమ్మకు కూడా ఏమన్నా మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి చిన్న ఇల్లే కదా, పీరియడ్స్ టైం కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటాం, ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఇంట్లో చల్లిన తర్వాత మిగిలినవి కొన్ని తులసి చెట్టు మొదట్లో కానీ పోస్తానండి.
అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా మళ్ళీ తొందరలో స్వామి ఇరుముడి ఉంది కదా, ఒకేసారి ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకుంటే మంచిది, ఒకసారి శుద్ధి చేసుకుంటే మంచిదని చెప్పి చక్కగా అవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని పసుపు నీళ్ళు, ఆవు పంచకంతో పసుపు నీళ్ళు చిలకరిచ్చి ఇంక ఈ పూజా సామాన్ అన్నీ కూడా చింతపండు వాటర్లో నానబెట్టేసాను అనమాట. ఈ గ్యాప్లో కొంతసేపు ఆ పులుసు పట్టిందంటే ఈజీగా అయిపోద్దండి. మనం సబీనా విమ్ జెల్ వేసి రుద్దేసుకుంటే చక్కగా వెంటనే తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువ శ్రమ పడే అవసరం ఉండదు. ఇంకా అవన్నీ అక్కడ పెట్టి అవి నానేలోపు ఫొటోస్, దేవుడి మందిరం అదంతా కూడా శుభ్రంగా తుడిచేసుకొని ఇంకా బొట్లు పెట్టి పూజించేసుకున్నాను అనమాట. ఆ బొట్లు అవన్నీ డ్రై అయ్యేలోపు ఇంక ఈ పూజా సామాన్లు అన్నీ కూడా తుడిచిపెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవన్నీ కూడా తోముకొని వచ్చి మొత్తం ఒకే రోజు క్లీన్ చేస్తానండి. శంకుచక్ర నామాలు మటుకు డెకరేషన్ పెట్టుకుంటాను. మిగతా ఈ చిన్న దీపాలు ఇవన్నీ కూడా తులసమ్మ దగ్గర, బయట గణేష్ దగ్గర, ఉడ్లీ బౌల్లో ఒకటి, ఇంకా చిన్న చిన్నవైనా కూడా అంతలక్క పెట్టాం కాబట్టి ఈ మధ్య కార్తీక మాసంలో ఇంకా అవి తీయలేదు. రెగ్యులర్గా అయినా అమ్మవారి దగ్గర 3 దీపాలు వెలిగిస్తాను. తులసమ్మ దగ్గర కూడా రామ తులసి, కృష్ణ తులసి 2 చెట్లకి 2 కుండీలు పెట్టాను కదండి, అందుకని చెప్పేసి 2 దీపాలు పెట్టుకుంటూ ఉంటాను అనమాట. చూసే కూడా కొంచెం చక్కగా నిండుగా కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ పనులు అయిపోయేసరికి కరెక్ట్గా 11 అయితే టైం అయిందండి. సరే 11 అయినా సరే ఈరోజు హనుమద్వ్రతము, ఆంజనేయ స్వామికి ప్రీతికరము. ప్రతిసారి అయితే కుదిరితే నాకు పనులు అయ్యి వీలుగా ఉంటే ఆంజనేయ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేదాన్నండి. ఈరోజు ఈ డీప్ క్లీనింగ్లతోటే పని సరిపోయింది కాబట్టి ఇంకా ఆయన్ని మనసులోనే తలుచుకొని చక్కగా ఇక్కడైతే ఇవన్నీ కూడా సెట్ చేసుకొని ఆకులకి అవన్నీ దుమ్ము దులిపేసి సింధూరం, కుంకుమ, విభూది పౌడర్ అయితే అక్కడ పెట్టుకున్నాను. అద్దం ఉంది కదా, ఎలాగో మనం బొట్టు పెట్టేసుకొని ఇంకా కర్చీఫ్ నాప్కిన్ పెట్టింది కూడా అందుకేనండి. పదే పదే పెట్టుకున్న తర్వాత మనకి ఎక్కడ తుడవాలో అర్థం కాదు కదా. ఆ నాప్కిన్ ఉండటం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. ఇన్ని చేశాక మనకు నచ్చిన పని మనం ఏదో ఒకటి చేస్తాం కదా లాస్ట్ ఫైనల్గా. ఈ చిన్న మట్టి కుండి అయితే ఈ మధ్య ఉడ్లి బౌల్లో దీపం పెట్టేదానికని దీపం కింద పెట్టాను అనమాట. సరే ఇప్పటి నుంచి ఎలాగో దీపం పెట్టాం కదా అని చెప్పేసి దీంట్లో కూడా చిన్నగా స్పైడర్ లిల్లీ చిన్న మొక్క అయితే నాటేసి ఇలా ముగ్గు అయితే పెడతా ఉన్నాను. ఇంకేదైనా సరే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నట్టు విభూది పౌడర్ ఉంది కదండి, దీంతో ఏ ముగ్గేసినా కానీ నెలల కాలాలు మనం వాటిని తుడవకుండా ఉంటే సంవత్సరాలైనా అలాగే ఉంటుంది, వైట్ పెయింటింగ్ లాగా. తడిస్తే కూడా చిందరవందర అయిద్ది కానీ అదైతే అస్సలు పోదండి, తెలపర తెలపరలుగా అలాగే ఉంటుంది. కాకపోతే కొంచెం వేసేటప్పుడు బ్రష్ కరెక్ట్గా చూసుకొని వేసుకుంటే డిజైన్ అనేది బాగా వచ్చింది. అలాగే పెద్ద పెద్ద వాటి మీద అయితే కొంచెం డిజైన్ బాగా వచ్చిందిలేండి. ఇంక ఇంత చిన్న చిన్న చిన్నదనమాట, మన అరచేతిలో పట్టే అంతదే.
ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇంక దీనికి డిజైన్ వేసాక అచ్చం ఇదే సరిపోయిద్దా, ఎప్పటి నుంచో ప్లాస్టిక్ బాటిల్స్లో అంటే వాటర్ బబుల్ can అనమాట, దాంట్లో ఒక మొక్క నాటానండి. టెర్రకోట కలర్ పెయింటింగ్ వేసాను, కానీ దానికి ముగ్గులు వేయడానికి నాకు అస్సలు టైం సరిపోలేదన్నమాట. ఇంకా దీనికి వేసాక సరే ఇంకా దీనికి కూడా వేసేద్దాము అని చెప్పేసి ఇలా మెలికల కోలమే బాగుంటుంది కదా మనకి దేనికైనా. ఇలా చక్కగా 5, 3 ఈ రెండే లైన్లతోటి ఇలా దీపంలాగా అయితే పెట్టేశాను అనమాట. ఆరిపోతే చాలా నీట్గా భలే కనపడుతూ ఉంటుంది. ఈ విషయం మీ అందరికి కూడా తెలుసు కదా. చక్కగా చాలా బాగా యూజ్ అయిద్దండి ఇదైతే. మనకి ఇంట్లో పెట్టుకునే కుండల పైన అయినా సరే దేనిపైన మనం కడగకుండా అలాగే ఉంచేస్తాం చూడండి, వాటి మీద అయితే చాలా చక్కగా యూజ్ అయిద్ది అనమాట ఈ విభూది పౌడర్ అనేది. ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. మనం రోజు తుడిచి కడగం కాబట్టి చక్కగా అదే ఉండిపోయిద్ది అనమాట. డ్రై అయినాక మనం పెయింటింగ్తో వేసిన ముగ్గులాగే ఒక పక్క ఆరిపోతూ ఉంటే చూడండి ఎంత బాగుందో. స్టార్టింగే వేస్తుంటే కొంచెం కళ్ళకి ఇంపుగా ఉండేది. అది అలాగే బయట పెట్టి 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 ఆ రెడ్ కలర్ కాస్త మట్టి కలర్ అయిపోయి దుమ్ము నిండుకుందనమాట. చూసారు కదా, ఇక్కడ ఫుల్గా డ్రై అయిపోయేసరికి ఆ కొండ అయితే అలా తయారైపోయింది. మట్టి కుండలాగే ఉందండి ప్లాస్టిక్ బబుల్ అయినా. ఇవాళ ఈ వీడియో ఇదేనండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకో అస్సలు మర్చిపోవద్దు. అలాగే హైప్ కూడా ఇవ్వండి.